హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి అరిసెలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను చూపించినట్టు కనుక ఒక్కసారి ట్రై చేయండి. అరిసెలు ప్రిపేర్ చేయడం రాని వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళదాం, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. దీనికోసం నేను ఇక్కడ స్టోర్ బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యం, ఈ బియ్యాన్ని మాత్రమే తీసుకున్నానండి. వీటిని మాత్రమే తీసుకోవాలి అరిసెలకి ఎప్పుడు కూడా. వీటిని అయితే ఒక కేజీ వరకు తీసుకున్నానండి నేను. కేజీ బియ్యంతో అరిసెలు అయితే ప్రిపేర్ చేద్దాం. శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనకి ఇరవై నాలుగు గంటల పాటు ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఆరు గంటలకు ఒకసారి వాటర్ మార్చుకుంటూ ఉండాలండి. ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇరవై నాలుగు గంటల పాటు నానిన తర్వాత ఈ బియ్యంలో ఉన్నటువంటి ఈ వాటర్ అంతటిని తీసివేయాలి. ఒక చిల్లెల గిన్నె లాంటిది తీసుకోండి, అందులోకైతే ఈ వాటర్ అంతా తీసివేయండి, బియ్యంలోంచి వాటరు. లేదు అంటే ఒక క్లాత్ పై కూడా వేసుకోవచ్చు. మనకి బియ్యం అనేవి పూర్తిగా ఆరిపోకూడదండి, తడి ఉంటూనే ఉండాలి, తడిగానే ఉండాలి బియ్యం అయితే. ఇదిగో చూసారా చెమ్మ ఎలా ఉందో. ఇలా ఉండగానే మనం, నేనైతే మరపట్టించాను, లేదు అనుకుంటే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకొని పిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు జల్లించుకోవాలండి మిక్సీ జార్లో వేసుకొని. ఇలా మరపట్టించినప్పుడు కూడా ఒకసారి అయితే జల్లించుకోవాలి, మెత్తగా ఉండాలి అరిసెల పిండి అనేది, తడి అనేది ఆరిపోకూడదు. ఇలా నొక్కుకోండి పిండి. ఇప్పుడు ఆరిపోకుండా ఇలా పెట్టి నేను పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకున్నానండి నేను, ఆరు వందల యాభై గ్రాముల వరకు బెల్లం అయితే తీసుకున్నాను. ఎందుకంటే కేజీ బియ్యం తీసుకున్నాం కదా మనం, ఇక్కడ ఆరు వందల యాభై గ్రాముల బెల్లం అయితే సరిపోతుందండి. ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి, ఎక్కువేం వేసుకోని అవసరం లేదు. ఈ బెల్లం అయితే స్టవ్ పై పెట్టాలి. మనకి ఈ అరిసెల పాకం అనేది రావాలి కదా. మీకు బెల్లం అనేది నీట్గా లేకపోతే ఒక్కసారి బెల్లం కరిగిన తర్వాత వాటర్ వడగట్టుకోండి. ఇక స్టవ్ పై అయితే మనకి పాకం రెడీ అవుతూ ఉంది కదా, మనకి పాకం అనేది తొందరగానే వచ్చేస్తుంది. మీరు ప్రతి రెండు నిమిషాలకి ఒకసారి ఇలా వాటర్లో వేసుకుని చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే తొందరగా వచ్చేస్తుందండి, మనకి అంత టైం కూడా ఉండదు. ఇదిగో చూసారా, ఇలా రెండు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు ఉండపాకం అనేది రావాలి. అలా అని ముదురు ఉండపాకం కూడా తీసుకోకూడదు, సాఫ్ట్ బాల్లా ప్రిపేర్ అవ్వాలి మనకి పాకం అనేది. మీకు నేను ఇప్పుడు చూపిస్తానండి ఏ విధంగా పాకం రావాలనేది. ఇదిగో చూసారా, ఈ విధంగా సాఫ్ట్ బాల్లా వస్తే సరిపోతుందండి. మనకి ఇక్కడ పాకం అనేది రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి ఉంటే, లేదు అంటే ఇలా కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు వేసుకుంటే డైరెక్ట్గా నువ్వులు ఇందులో వేసుకోవచ్చు. మేమైతే సెపరేట్గా అద్దామండి నువ్వులైతే. ఇప్పుడు పిండి వేసుకోవాలి. పిండి వేసుకొని ఇలా ఒకరు వేసుకుంటూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలి. మీరు అరిసెలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇద్దరు అయితే అవసరం అవుతారండి, ఒక్కరితో అవ్వవు ఈ అరిసెలు అనేవి.
ఉండలు లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసేయాలి. పాకంలో మనకి చలివిడి అనేది రెడీ అవుతుంది. ఇదిగో చూసారా, ఈ విధంగా మనకి ఈ అరిసెల పాకం అనేది రెడీ అయింది కదా. ఈ టైంలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. మీరు పాకం పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు ఇలాచీ పౌడర్ అనేది. మనకి ఇలా ఉంటే అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగో చూసారా ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోవాలి. పైన మరి కొంచెం ఆయిల్ వేసుకోండి, లేదు అంటే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. వేసుకొని పక్కనైతే పెట్టండి. ఇది తిప్పేటప్పుడు మేము గరిటె వాడాం కదండి, మీరు అరిసెలు తిప్పడానికి తెడ్డి ఉంటుందండి, అది యూజ్ చేయండి. ఎక్కువ పిండితో మీరు చేసినట్టయితే. నా దగ్గర అయితే ఆ తెడ్డి లేదు. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాం. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడవ్వాలి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత చక్కగా మనం ఈ అరిసెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోనండి, పూర్తిగా చల్లారాక ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకోండి. తీసుకొని నేను ఇక్కడ రోటీ మేకర్ అయితే యూజ్ చేసుకున్నానండి. చాలా ఈజీగా అయిపోతాయి మనకి అరిసెలు అనేవి. ఒకే షేప్లో వస్తాయి, రౌండ్గా చక్కగా ఒకే సైజులో వస్తాయి. అరిసెలు చూడడానికి కూడా చాలా బాగుంటాయండి రౌండ్గా. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఎప్పుడైనా. ఇలా అరిసె రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత ఇలా అరిసెలు నొక్కిది ఉంటుంది కదండి, దానిపై వేసి చక్కగా ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ అంతా కిందకి వచ్చేస్తుందండి. ఇది వచ్చేసారా అరిసె ఎంత బాగా రెడీ అయిందో మనకి. ఫస్ట్ అయితే మేము నువ్వులు అద్దకుండా మామూలుగా అరిసెలు అయితే ప్రిపేర్ చేసాము. ఇలా రోటీ మేకర్తోనే ప్రిపేర్ చేశానండి నేను అరిసెలు అనేవి, ఎందుకంటే చాలా ఈజీగా వస్తున్నాయి. లేదు అంటే మీరు కవర్కి ఆయిల్ రాసి ఇలా చక్కగా వేసుకోవచ్చు, చేత్తో కూడా వేసుకోవచ్చండి. రెండు వైపులా వేగిన తర్వాత ఇలా అరిసెలు నొక్కుతాం కదండి, దానిపై వేసి ఇలా నొక్కితే మనకు ఆయిల్ అంతా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఒక పేపర్ పై అయితే వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర గడ్డి ఉంటే చక్కగా గడ్డి దొరికితే గడ్డిపై ఈ అరిసెలన్నీ పెట్టుకోండి. ఇప్పుడు నువ్వులు ఎలా పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి ఈ అరిసెలు చూద్దాం. ఇలా బాల్లా తీసుకుని నువ్వులు అద్దిన తర్వాత ఇలా అరిసె అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అదిగో చూసారా ఎంత బాగా వస్తున్నాయో అరిసెలు అనేవి. ఇదే విధంగా మొత్తం అరిసెలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ అరిసెలన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. అంతేనండి, నాకు ఇక్కడ అరిసెలు అనేవి రెడీ అయిపోయాయి. ఇదిగో చూసారా అరిసెలు ఎంత బాగున్నాయో. మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తానండి ఎంత బాగున్నాయో. ఇవి నువ్వులు వేయకుండా కొన్ని అరిసెలు చేసాం, నువ్వులతో కొన్ని అరిసెలు చేసాం కదా. ఈ అరిసెలు అయితే ఒక దానిలో ఒకటి ఒక దానిలో ఒకటి సెపరేట్గా పెట్టానండి నేను.
ఎంత బాగున్నాయో చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఈ అరిసెలు. ఈ సంక్రాంతికి అయితే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో అరిసె విరిసి చూపించాను చూడండి ఎంత బాగుందో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.